ఏపీఎస్ఎల్డిసి చైర్మన్గా వారం క్రితం బాధ్యతలు తీసుకున్న శివశంకర్ లోతేటి గారిని కలవటం జరిగింది తిరుపతిలోని ఏపీఎస్పిడిసిఎల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అవినీతి సామ్రాజ్యంలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్తులో అవకతవకలు పాల్పడుతూ వచ్చింది దానికి సంబంధించిన సంపూర్ణ ఆధారాలు ఆయనకు అందజేశాం అందులో గత ప్రభుత్వంలో ప్రస్తుత ప్రభుత్వంలో విద్యుత్ పరికరాలలో జరిగిన అవినీతికి సంబంధించిన ఆధారాలు ఆయన ముందుంచడం జరిగింది దాంతోపాటు చాలా వివరాలు అధికారిక వివరాలు ప్రజలకు అందాల్సిన వివరాలు ఏపీఎస్పిడిసిలకి ఆర్టీఐ రిక్వెస్ట్లు ఎన్ని పంపినప్పటికీ చట్టపరంగా వాళ్ళు ప్రజలతో పంచుకోవాల్సిన వివరాలు ఏవి ఇవ్వట్లేదు ఆయన్ని కోరటం జరిగింది మా ఆర్టీఐ రిక్వెస్ట్లకి ఏపీఎస్పీటీసిఎల్ సమాధానం చెప్పాలి చెప్పాల్సిన బాధ్యత ఉంది ఆయన ఈ మధ్య పదవిలోకి వచ్చారు కాబట్టి కా సమయం తీసుకొని తప్పకుండా స్పందిస్తామని చెప్పారు థ్యాంక్ యూ రేపు ఉదయం పదకొండు గంటలకి ప్రెస్ క్లబ్లో ఇదే విషయం మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం దయచేసి మీరు అందరూ అక్కడికి వచ్చి ఈ విషయం మీద మరిన్ని వివరాలు సమగ్రంగా ఈ కుంభకోణాల గురించి చర్చ జరుగుతుంది రేపు ఉదయం పదకొండు గంటలకి మీరు అందరూ వచ్చి దాన్ని ప్రజల ముందు ఉంచాల్సిందిగా కోరుతున్నాను పరికరాల కొనుగోళ్లు అనేది హెడ్డింగ్ పరికరాల కొనుగోళ్లులో జరిగింది ఇది ఎలా ఎలా జరిగింది అన్నది రేపు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో వివరంగా చెప్తా ప్రస్తుతానికి అనధికారికంగానే ఆధారాలు సేకరించాం అధికారికంగా ఆధారాలు అడిగితే ఎల్టీఏ ఆర్టీఏ రిక్వెస్ట్లు ఎన్ని పెట్టినా కానీ సమాధానాలు చెప్పడం కాబట్టి ఇంకొకసారి వారిని రిక్వెస్ట్ చేసాం బాబు దానికి సమాధానం చెప్పండి మీకు చట్టం ఉంది కదా అధికారికంగా అధికారికంగా మీరు ఇవ్వాలి కదా కొంచెం ఇవ్వండి అని చెప్పి చెప్పాం ఆయన ఈ మధ్యనే వచ్చారు కాబట్టి కొంత టైం తీసుకుని పరిశీలించి అని చెప్పారు మీరు ఆధారం సేకరించారు ఎవరో పాత్ర ఇందులో రేపు వివరంగా మాట్లాడుకుందాం బ్రదర్ గారు శివశంకర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు నేను కొత్తగా వచ్చాను కాబట్టి అన్నీ పరిశీలించి మీరు చెప్పిన అన్నిటి మీద ఏమేమి చర్యలు తీసుకోగలను అన్నీ తీసుకుంటాను అని చెప్పి చెప్పారు వారికి ఆ సమయం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది ఇంకేదైనా క్వశ్చన్లు ఉన్నా కానీ మీరు అడగచ్చు బాధ్యతగా ప్రజలకు ఏం చెప్పాలి ఇంత ఈ స్థాయిలో అవినీతి జరిగింది కాబట్టి మీ తరపున మీ లిబర్టీ తరఫున ప్రజలకు ఏం చెప్పాలి విద్యుత్ రంగం రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళని టచ్ చేసే రంగం విద్యుత్ లేకుండా బతికే వాళ్ళు ఎవ్వరూ లేరు ఒక్కళ్ళు కూడా లేరు ఈ రోజున సో ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత స్థాయిలో విద్యుత్ వినియోగదారులే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి ప్రత్యక్షంగాను పరిశ్రమలకు ఇచ్చే విద్యుత్ ఛార్జీల వల్ల పరోక్షంగాను ప్రతి వ్యక్తి విద్యుత్ ఛార్జీల వల్ల ప్రభావితం అవుతాడు దాని ఎఫెక్ట్ అవుతాడు సంస్కరణల పేరుతో ట్రాన్స్కోల్ని విభజించి మూడు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు పెట్టిన తర్వాత కూడా అవినీతి ఏమాత్రం తగ్గలేదు సరికదా ఇంకా వ్యవస్థీకృతమైనట్టుగా బాగా మంచి కట్టుదిట్టంగా అవినీతి జరిపే పరిస్థితులు కనిపిస్తున్నాయి దీన్ని ఆపితే తప్ప విద్యుత్ ఛార్జీలు తగ్గవు మనం రోజు జేబులు కాల్చుకుంటున్నాం బిల్లులు కట్టి కట్టి ఎందుకయ్యా ఇంత విద్యుత్ ఛార్జీలు వస్తున్నాయి అని అంటే చాలా వరకు అందులో చాలా భాగం అవినీతి కారణంగా ఇంత బిల్లులు వస్తున్నాయి ప్రణాళికల లోపం ముందు ప్లానింగ్ లేకపోవడం పీక్ లోడ్ మేనేజ్మెంట్లో ఇన్ఎఫిషియన్సీ బయట నుంచి చేసే కొనుగోళ్లలో అవకతవకలతో పాటుగా ఇన్ఎఫిషియన్సీ విద్యుత్ పరికరాల కొనుగోళ్లలో విపరీతమైనటువంటి అవినీతి రూపాయి వస్తువులు మూడు రూపాయలు కొంటే ఆ భారం ఎవరి మీద పడుతుందండి మన మీద తప్ప ఈ ఆఫీసర్లు ఏమైనా కడతారా ప్రభుత్వాలు ఏమైనా కడతాయా ఎక్స్ట్రా రెండు రూపాయలు మనమే కట్టేది ఇవాళ కాకపోతే ఐదేళ్ల తర్వాత వసూలు చేస్తారు నేను అందుకే అన్నది కర్మం తప్పించుకోగలమే కానీ కరెంటు బిల్లులు తప్పించుకోలేవు ఎప్పటికైనా మన వెంటాడుతూనే ఉంటాయి మనం పోయినా మన పిల్లలను వెంటాడుతుంటాయి బిల్లులు కాబట్టి ఈ విషయంలో ప్రజల్లో సమగ్రమైనటువంటి అవగాహన చర్చ ఖచ్చితమైనటువంటి దిద్దుబాటు చర్యలు జరిగితే తప్ప ఈ అవినీతి ఆగే పరిస్థితి లేదు ఎందుకంటే ఇందులో వందల వేల కోట్ల రూపాయలు ప్రయోజనాలు దాగి ఉన్నాయి ఇవి కంపెనీలు ప్రభుత్వాలు ఎవరెవరు పంచుకుంటున్నారో తెలియదు కానీ అవన్నీ ఎవడన్నా ఇన్వెస్టిగేట్ చేస్తే కదా తెలిసేది కాబట్టి ముందు ప్రజలకు వరకు ఎవడు తింటే మాకెందుకు జేబులు చిల్లులు పడేది మాకు కాబట్టి దీని మీద ప్రజల్లో అవగాహన చర్చ దిద్దుబాటు చర్యలు ఉండాలనేది మా ప్రగాఢమైన నమ్మకం దానికోసమే చాలా కష్టపడి చక్రవర్తి గారు ఎంతో రీసెర్చ్ చేసి రాత్రి మవళ్ళు కష్టపడి ఈ విషయాల్ని సేకరించి ఒక కేసును ఎస్టాబ్లిష్ చేశారు దాన్ని దాదాపు నెల పదిహేను రోజుల నుంచి మేము ప్రజల ముందు పెట్టాం రెండు మూడు ప్లాట్ఫారాల మీద నుంచి దీని గురించి మాట్లాడాం ఇంతవరకు ఎటువైపు నుంచి ఎక్కడా స్పందన లేదు సంతోషరావు గారి పేరు చెప్పి మరీ చెప్పాం ఆయన హయాంలోనే ఈ అవినీతి మొత్తం మొదలైంది తేదీలతో సహా చెప్పాం మేము చెప్పిన దాని ఫలితము లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిందంటే మాకేమి ఇబ్బంది లేదు సంతోషరావు గారిని అయితే ఇప్పుడు ఇప్పుడు దాకా ఎక్స్టెన్షన్ల మీద నడిపించి నడిపించి మూడేళ్ల నుంచి ప్రస్తుతానికి రిలీవ్ చేశారు అంతవరకు కొంత ఉపశమనం పాత ఆల్రెడీ మన దగ్గర వసూలు చేసేసిన సర్ఛార్జీల నుంచి ఒక తొమ్మిది వందల కోట్లు మన దగ్గర ఎక్కువ వసూలు చేశారు ఆ డబ్బుని తిరిగి చెల్లించడానికి ఆరు వాయిదాలు పెడుతున్నారు యూనిట్కి పదమూడు పైసలు చొప్పున ఆరు నెలలు మళ్ళీ తిరిగి చెల్లిస్తామని అంటున్నారు అదైనా ఎంతో కొంత ఉపశమనమే ఈ రకంగా ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేసుకుంటే మనకేమీ ప్రజలుగా మనకి అబ్జెక్షన్ లేదు అభ్యంతరం లేదు ఈ అవినీతికి పాల్పడిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి సో దట్ తర్వాత అయినా వాళ్ళకు కొంచెం భయం అన్న ఉంటుందిగా ఏమీ లేకుండా తిన్నోడు తిని పారిపోతే తర్వాత ఇవాళ రేపు ఐదేళ్ళకో డబ్బులు కట్టాల్సింది మనం కాబట్టి దీని మీద ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇవాళ ప్రత్యక్షంగా వారికి వినతపత్రం ఇచ్చి మరీ కోరాం దీని మీద సమగ్రమైన వివరాలతో రేపు ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేశాం అన్ని పొలిటికల్ పార్టీస్ని ఆహ్వానించాం వచ్చిన వాళ్ళు వస్తారు వాళ్ళతోనే చర్చించి మీడియా ముందు మీ ద్వారా ప్రజలకి అన్ని వివరాలు తెలియజేస్తాం